తెలుగు రాష్ట్రాలతో పాటు పలు రాష్ట్రాలలోని 10th ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు సరోజినీ దామోదర్ ఫౌండేషన్ vidyadhan scholarshipను అందిస్తోంది. ఈ scholarshipకు 90% మార్కులు సాధించిన విద్యార్థులు అర్హులు. ఎస్సీ ఎస్టీలు 75% మార్కులతో ఉత్తీర్ణులైతే చాలు. అంతేకాదు, వారి కుటుంబ వార్షిక ఆదాయం ఏడాదికి 2 లక్షలు అయి ఉండాలి. అలాంటి వారిని ఎంపిక చేసి 10,000 నుండి 75,000 వరకు scholarship అందించనుంది. ఈ మేరకు సరోజినీదేవి దామోదర్ ఫౌండేషన్ vidyadhan scholarship ప్రకటన అధికారికంగా నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ scholarships మంచి ప్రతిభ కలిగి ఉండి ఆర్థికంగా బలహీన స్థితిలో ఉన్న 10వ తరగతి పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులు ఇంటర్మీడియట్ మరియు డిగ్రీలో ఒక మంచి విద్యను అభ్యసించడానికి ఉపయోగపడనుంది. అయితే ఈ vidyadhan scholarship గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కావాల్సిన అర్హతలు: 2025లో 10th క్లాస్లో ఉత్తీర్ణులై ఉండాలి. 90% మార్కులతో ఉత్తీర్ణత, ఎస్సీ ఎస్టీలకు 75% మార్కులతో ఉత్తీర్ణులైతే చాలు. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఒడిశా, మహారాష్ట్ర, ఢిల్లీ, బీహార్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల వారు అర్హులు. Vidyadhan 2025 scholarships కోసం దరఖాస్తు చేయాలనుకునే విద్యార్థులు www.vidyadhan.org/apply వెబ్సైట్ను సందర్శించాలి. తొలుత రిజిస్ట్రేషన్ లేదా లాగిన్ అవ్వాలి. డీటెయిల్స్ నమోదు చేసి అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. కావాల్సిన డాక్యుమెంట్స్: 10వ తరగతి marks memo, Aadhaar, passport size photo. ఇక ఎంపిక చేసే విధానం ఈ విధంగా ఉంటుంది. తొలుత దరఖాస్తులను షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ తర్వాత ఆన్లైన్ ఆప్టిట్యూడ్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ప్రతిభ కలిగిన విద్యార్థులను scholarshipకు ఎంపిక చేస్తారు. ఇక దీనికి సంబంధించిన ముఖ్యమైన తేదీలు: దరఖాస్తుకు చివరి తేదీ 30 జూన్ 2025. ఆన్లైన్ పరీక్ష 13 జూలై 2025. ఇంటర్వ్యూ 19 జూలై నుంచి 31 జూలై 2025 వరకు జరగనుంది. ఇక ఈ scholarship వల్ల ఇంటర్ నుండి డిగ్రీ వరకు పూర్తి scholarship పొందే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ సపోర్ట్ మాత్రమే కాకుండా మెంటర్షిప్, లీడర్షిప్ శిక్షణ ఇస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న మేధావులతో కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.